హాయ్ ఫ్రెండ్స్, నేడే డిఎస్సి యొక్క ఫలితాలు అయితే అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఆఫ్టర్నూన్ సెక్షన్ అనేది వస్తుంది. ఆఫ్టర్నూన్ సెక్షన్లో వాటి యొక్క జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నేడే డిఎస్సి మెరిట్ జాబితా అంటూ మనకి వార్తాపత్రికలో వచ్చింది. అయితే దీనికి సంబంధించిన మెరిట్ సాధించిన అభ్యర్థుల జాబితాను మధ్యాహ్నం మానవ వనరుల శాఖ మంత్రి మంత్రి గంటా శ్రీనివాసరావు గారు రాజమండ్రిలో విడుదల చేయనున్నారు. అన్ని కేటగిరీ పోస్టులకు సంబంధించిన జాబితాను ప్రకటిస్తారు. ఇందులో స్కూల్ అసిస్టెంట్, మనకి ఎస్జిటి మరియు ఎల్పి మరియు పీఈటి సంబంధించిన అన్ని సంబంధించిన ఈ యొక్క లిస్ట్ని ప్రిపేర్ చేసి ఆల్రెడీ మెరిట్ లిస్ట్ అనేది జాబితా అనేది ఈరోజు ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా ఇంకొక అప్డేట్ ఏంటి ఉందంటే డిఎస్సికి సంబంధించిన స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఈ నెల పద్దెనిమిదిలోగా అప్లోడ్ అనేది చేయాలి. అయితే పద్దెనిమిదిలోగా అప్లోడ్ చేయమని సంధ్యారాణి మేడం గారు తెలపడం జరిగింది. అయితే దీనికి సంబంధించింది మనకి సర్టిఫికేట్స్ ఎవరైతే అత్యధికంగా ప్రతిభ కనబరిచిన వారే ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి పీఈటీకి సంబంధించిన వారు అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ నేడే ఫలితాలు అంటూ రాజమహేంద్రవరంలో డిఎస్సి ఫలితాలు అనేది విడుదల చేస్తారు ఈరోజు గంటా శ్రీనివాసరావు గారు పన్నెండు గంటల సమయంలో. అయితే కొంచెం మనకి సర్వర్ అనేది డౌన్ అవుతుంది, ఒకేసారి ఎక్కువ మంది డౌన్లోడ్ చేయడం వల్ల. మనకి పీడిఎఫ్ రూపంలో జిల్లాల వారీగా పదమూడు జిల్లాలకు సంబంధించింది ఓపెన్ అవుతుంది, అన్ని కేటగిరీలు కూడా ఓపెన్ అవుతాయి. అయితే దీనికి ఎలా మీరు డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాము. ఆ టైంలో మేము ఒక లింక్ని కూడా అందిస్తాము. మా దగ్గర ఉన్న పీడిఎఫ్ సంబంధించిన సమాచారాన్ని కూడా మేము మన ఛానల్లో మేము అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. అయితే మొత్తం మనకి నలభై ఏడు సబ్జెక్టుల్లో జరిగిన పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఐదు మంది దరఖాస్తు చేయగా ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది అంటే ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఒక శాతం మంది పరీక్షకు హాజరయ్యారు. మెరిట్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత రోస్టర్ కమ్ రిజర్వేషన్ ప్రకారం సెలక్షన్ లిస్ట్ అనేది జరుగుతుందని చెప్పారు. నెలాఖరికల్లా పూర్తవుతుంది అనమాట ఈ ప్రక్రియ అనేది. అయితే మనకి ఎవరైనా మనకి సంబంధించిన ఫలితాలని చూ చూడాలనుకుంటే వారు W W dot C S E dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి అందుబాటులో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా దీని యొక్క అఫీషియల్ లింక్ అనేది నేను ఇస్తున్నాను, D S C official link, website link. ఆ లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రిజల్ట్ అనేది ఓపెన్ అవుతుంది. దానికి సంబంధించిన ఫలితాలు పీడిఎఫ్ రూపంలో మీరు జిల్లాల వారీగా జాబితాను చూసుకోవచ్చు. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇగోండి ఇక్కడ డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఇంపార్టెంట్ లింక్స్ ఉంటాయి, ఫైనల్ కీ ఉంటుంది, క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ఇగోండి అక్కడ ఈ ఫైనల్ కీ క్వశ్చన్ పేపర్ దగ్గర ఒక లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మెరిట్ లిస్ట్ లింక్ని పెడతారు. ఆ లిస్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి అనేది డిఎస్సి యొక్క రిజల్ట్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు అప్డేట్ అయితే వెంటనే మీకు ఒక వీడియో పెట్టడం జరుగుతుంది వాటి యొక్క ఇది కూడాను. అయితే డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ కూడా దీనిలో నేను డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, క్లిక్ చేసుకోండి. ఇది రెడీగా మీ మొబైల్లో కానీ సిస్టంలో కానీ చూసుకోవచ్చు రిజల్ట్కి సంబంధించింది. Thank you.